Hi, good morning. అతని జీవితమంతా కష్టాలే, చీదరింపులే. తినడానికి తిండి లేక ఐదు రూపాయల బన్ కొనుక్కొని తిన్న రోజులున్నాయి. కానీ ఈరోజు భారతదేశ ప్రతిష్టని ఇనుమడింపజేసిన వ్యక్తిగా చరిత్రలో ఉన్నాడు. ఎస్, అతనే hardhik panday. ఈరోజు t20 world కప్లో విజయంలో ఒక కీలక పాత్ర పోషించిన వ్యక్తి అని చెప్పుకోవచ్చు. ఎస్, hardhik panday జీవితం పడిలేచిన కెరటం. ఎన్నో కష్టాలు, ఎన్నెన్నో ఎన్నెన్నో మాటలు, ఎన్నెన్నో పడ్డ వ్యక్తి. ఓడిపోయినప్పుడు మనది కాని రోజు ఇది అనుకోవాలి. గేలి చేస్తున్నప్పుడు గెలిచి చూపించాలి అనుకోవాలి. మనదైన రోజున మనమేంటో ఆడి చూపించాలి. t20 world కప్లో హార్దిక్ పాండ్యా చేసింది ఇది. మాటలు పడి లేచిన కెరటం పాండ్యా. నిజంగా బంతికో పరుగు చేస్తే దక్షిణాఫ్రికా మ్యాచ్ గెలిచే పరిస్థితిలో ఉన్నాం మనం చూసాం మనం మొన్న ఆట. ఆ సమయంలో కెప్టెన్ రోహిత్ శర్మ చేతి నుంచి బాల్ అందుకున్నాడు పాండ్యా. సిక్సర్లతో డీల్ చేస్తున్న క్లాసెస్ను చక్కటి స్లో బాల్తో బోల్తా కొట్టించాడు. ఆఖరి ఓవర్లో కావాల్సింది పదహారు పరుగులు. క్రీజులో మిల్లర్, తెలుసు తను కిల్లర్ లాంటివాడు. మరోసారి వికెట్లకు దూరంగా బంతిని సంధించాడు. బౌండరీ దాటి సిక్స్ వెళ్ళిపోతుందేమో అనుకుంటుండగా సూర్య రిలే క్యాచ్ పట్టాడు. మిల్లర్ అవుట్ అయ్యాడు. మనం చూసాం. భారత ప్రపంచ కప్ గెలవటానికి చాలా కారణాలు ఉండొచ్చు. అయితే ఈ రెండు వికెట్లు, ఆ రెండు ఓవర్లు విజయానికి అతిపెద్ద కారణాలని చెప్పొచ్చు. ఈ రెండు ఓవర్లు వేసింది hardhik panday. ఇది మనం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, చూడాల్సిన అవసరం లేదు. మామూలుగా అయితే ఆ రెండు ఓవర్లు విజయం ఏ బౌలర్కైనా స్పెషల్. అయితే హార్దిక్ పాండ్యాకు ఇంకా స్పెషల్. ఎందుకంటే ప్రపంచ కప్ ప్రారంభానికి ముందు పాండ్యాను గేలి చేయని నోరు లేదు. జట్టులో ఎందుకు అని ప్రశ్నించని వ్యక్తి లేడు. ఐపీఎల్లో పేలవ ప్రదర్శనతో గ్రౌండ్లోనే నానా మాటలు అన్నారు. కొందరు మాజీలు అయితే తిట్టారు కూడా, తూలనాడారు. హార్దిక్ మైదానంలో అడుగు పెడితే గేలి చేయడం, ముంబై కెప్టెన్గా ఎందుకు వచ్చావంటే ఎగతాళి చేయడం, ఆల్రౌండర్గా విఫలమవడంతో విపరీతంగా విమర్శించడం ఈ ఏడాది ఐపీఎల్లో జరిగింది ఇదే. కానీ ఇప్పుడు అతని బ్యాటింగ్ అద్భుతం అంటూ, అతని బౌలింగ్ అదుర్స్ అంటూ పొగిడేస్తున్నారు. t20 ప్రపంచ కప్లో ఆల్రౌండర్ పాత్రకు న్యాయం చేశాడంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. సో మిత్రులారా, ఎవరో ఏదో అన్నారని ఎప్పుడూ కుంగిపోకండి. పడిన కెరటమే మళ్ళీ లేస్తుంది, వెనక్కి వెళ్ళిపోయిన కెరటమే మళ్ళీ తీరానికి వస్తుంది. సో హార్దిక్ పాండ్యాకు ఈ t20 world cup మనకు ఇచ్చినందుకు హార్దిక్ పాండ్యాకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేద్దాం. Thank you so much.